హాయ్! ఇవాళ నేను మా వంటింట్లోని గోధుమ నూకతోని ప్రసాదము అంటారు కదండి, అంటే సత్యనారాయణమూర్తి వ్రతానికి ప్రసాదం చేసుకుంటాం కదా, అది తయారు చేస్తున్నాను అనమాట. అయితే నేను ఈ గ్లాస్తో గ్లాసుడు గోధుమ నూక తీసుకొని కొంచెం ఎర్రగా వేయించుకుంటున్నానండి. నేను కొంచెం ఈ గోధుమ నూక అన్నది కొంచెం బాగా ఎర్రగానే వేయిస్తానన్నమాట. ఎందుకంటే ఎంత మరీ నల్లగా అని కాదు, మాడిపోయేలా వేయించకూడదు. కొంచెం అయితే నేను కొంచెం అందరూ వేయించుకునే దానికన్నా నేనైతే కొంచెం ఎర్రగానే వేయిస్తాను. నాకు కొంచెం అలా వేయిస్తేనే నాకు ఇష్టం అన్నమాట. అందుకని చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు వేయిస్తానన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. ఇది వేగిపోయింది, ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. ఇప్పుడు మళ్ళీ బాలీలోని ఒక హాఫ్ గ్లాసు నీళ్ళు వేసుకోండి. అలాగే ఈ గ్లాస్తోనే నేను ఫుల్ క్రీమ్ పాలు వేస్తున్నానండి, గ్లాసుడు వేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను చిన్న గ్లాస్తోనే నూక తీసుకున్నాను, అందుకే ఈ గ్లాస్తో పాలు వేసుకుంటున్నాను. ఏ గ్లాస్తో అయితే గోధుమ నూక తీసుకున్నానో ఆ గ్లాస్తోనే గ్లాసుడు పంచదార వేసుకుంటున్నాను. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తింటానంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, కానీ అవసరం లేదు, ఇదే సరిపోతుందన్నమాట. పాలు మరిగాక కొంచెం మరగడం మొదలయ్యాయి. చూడండి, మోందా తుఫాన్ ప్రభావం అనమాట, అలా వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడు పాలు మరగంగానే ఈ పంచదార ఈ గోధుమ నూక కలిపి మరుగుతున్న పాలల్లో వేసేసుకోవాలి. ఉండకట్టకుండా కలిపేసుకోండి. ఇలాగా దగ్గరికి అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండండి, లేదంటే పొంగిపోతుంది. లేదా మనకి హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల మన మీదకే అవి చిట్టపట్టమని తుల్లుతాయి అన్నమాట. అందుకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఉడుకుతున్నప్పుడు మన మీదకి తుల్లే అవకాశం ఉంది, అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. కొంచెం దగ్గరికి అవ్వంగానే ఇలాచి వేసుకోండి. ఇది ఉడికాక చూడండి, ఇలా దగ్గరికి అవ్వంగానే ఇలాచి వేసుకొని బాగా కలుపుకోండి. నేను ఇవాళ ఈ ప్రసాదం ఎందుకు చేస్తున్నానంటే, ఇవాళ కార్తీక సోమవారం కదండి, సాయంత్రము శివుడికి ప్రసాదంగా పెడదామని, అంటే నైవేద్యంగా పెడదామని చేస్తున్నాను అనమాట. ఇందులోనే ఒక 2 నుంచి 3 స్పూన్లు నెయ్యి కూడా వేసుకోండి. ఇలా దగ్గరికి అవ్వంగానే, అంటే ఇలాచి వేసాక 2 నుంచి 3 స్పూన్స్ నెయ్యి వేసుకొని బాగా దగ్గరికి అయ్యేంత వరకు స్టవ్ మీదే ఉంచండి. దగ్గరికి అవ్వంగానే దింపేసుకోండి. సింపుల్గా అయిపోతుంది. ఉపవాసం ఉంటాం కదా, పెద్ద పెద్దగా నైవేద్యాలు ఏమీ చేయలేము, కొంచెం నీరసంగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలాగా ఈ ప్రసాదం నైవేద్యంగా పెట్టుకోవడానికి బాగుంటుంది కదా. సులువుగా అయిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. మరైతే ఇది దగ్గరికి వచ్చేసేంత వరకు స్టవ్ మీద ఉంచి దించేయండి. నేనైతే కిస్మిస్ వేయట్లేదు, కానీ వేసుకోవచ్చు కిస్మిస్ కూడాను. నేను జీడిపప్పు నెయ్యిలో వేయించి వేస్తున్నాను. బాగా చల్లారంగానే దగ్గరికే అయిపోతుందండి. ఉండలైనా చుట్టేసుకోవచ్చు, లేదా మీకు నచ్చిన షేప్లో ఒక గిన్నెలోని పెట్టేసుకొని ఆ గిన్నె ఒక ప్లేట్ మీద పెట్టుకొని బోర్లించేస్తే ఆ షేప్ వచ్చేస్తుంది కదా. ఇది చల్లారంగానే ఉండలైనా చేసుకోవచ్చు. ఉండలైతే మీకు చేయడం నేను చూపించక్కర్లేదు, కాకపోతే గిన్నెలో పెట్టి అయితే నేను చూపిస్తాను చూడండి. బాగా చల్లారింది కదా. చల్లారాక ఇలాగ ఒక మీకు నచ్చిన బౌల్లో పెట్టుకొని ఒక ప్లేట్ దీని మీద బోర్లించుకొని ఒక్కసారి డబ్బా మీదన ఇలాగా తట్టండి. తడితే చూడండి వచ్చేసింది. మనకు నచ్చిన షేపు వస్తుంది. పిల్లలు పెద్దలు నైవేద్యం పెట్టుకోవడానికి అందరికీ ఇది పర్ఫెక్ట్ ప్రసాదం అన్నమాట. అంటే ముఖ్యంగా నైవేద్యం పెట్టుకోవడానికి, పిల్లలు తినడానికి, పెద్దవాళ్ళు తినడానికి కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మా వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన లైక్ని ఇవ్వండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. మరో మంచి స్వీట్తో మీ ముందు ఉంటాను, మంచి వీడియోతో. Okay, thank you.